అందరికీ శుభోదయం అండి. శ్రీ విద్యాలయానికి స్వాగతం, సుస్వాగతం. విశ్వ గురువులు, పరమ గురువులు, సప్త ఋషులు అందరికీ కూడా ఆత్మ ప్రణామాలు తెలియచేసుకుందామండి. మరి మనకి ఈ రోజు సిద్ధి పంచాక్షరి పాశుపత మంత్రం చేయించడానికి గన్నవరం నుంచి ధనలక్ష్మి మేడం గారు వచ్చారండి. సో మేడం గారిని ఈరోజు ఈ సెషన్ కి ఆహ్వానించుకుందాం. అందరూ కూడా ధ్యాన స్థితిలో ఉండండి. మంత్రాన్ని జపించే వాళ్ళు మంత్రాన్ని ఉచ్చరించుకోండి. Welcome to ఈ సెషన్ మేడం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా. Thank you. Sadashiva సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. లంకాయాం శాంకరీ దేవి కామాఖ్యా కాంచికాపురి ప్రద్యుమ్ని శృంఖలా దేవి చాముండా క్రౌంచపట్టణే అలంపురి జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబికా కొల్హాపురి మహాలక్ష్మి మాహూర్యే ఏకవీరికా ఉజ్జయన్యాం మహాకాళీ పీఠికాయాం పురుహూతికా ఓఢ్యాణాం గిరిజాదేవి మాణిక్యే దక్షవాటికా హరిక్షేత్రే కామరూపి ప్రయోగే మాధవేశ్వరీ జ్వాలాయాం వైష్ణవీ దేవి గయా మంగళ్య గౌరికా వారణ్యాసాం విశాలాక్షి కాశ్మీరీ తు సరస్వతి. అష్టాదశ పీఠాని యోగినామపి దుర్లభం సాయం ప్రాతపటే నిత్యం మృత్యుం తరతి నిర్భయః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః.
ఆది పురుష నమో ఆది పురుష నమో ఆది పురుష ఆహా నమో నమో ఆది పురుష నీకు ఈహల నేనింత వాడనిట్టుగా చితివి. ఆహా నమో నమో ఆది పురుష నీకు ఈహల నేనింత వాడనిట్టుగా చితివి. ఆహా నమో నమో ఆది పురుష నీకు. లోకాలోకములు లోన నించుకున్నని ఇక్కడ నా ఆత్మలోన ఎట్టడగితివి. లోకాలోకములు లోన నించుకున్నని ఇక్కడ నా ఆత్మలోన ఎట్టడగితివి. ఆకడ వేదములకు అగోచరమైన నీవు, ఆకడ వేదములకు అగోచరమైన నీవు ఆకుశని నామములు వడివేటడిగితివి. ఆహా నమో నమో ఆది పురుష నీకు ఈహల నేనెంత వాడనిట్టుగా చితివి. ఆహా నమో నమో ఆది పురుష నీకు. ఇటా బ్రహ్మాదుల యజ్ఞభుక్తవైన నీవు అన్నపానాదులివి ఎట్టారగించితివి. అన్నిటా బ్రహ్మాదుల యజ్ఞభుక్తవైన నీవు అన్నపానాదులివి ఎట్టారగించితివి. సన్నుత పూర్ణుడవై జనించిన నీవు, సన్నుత పూర్ణుడవై జనించిన నీవు ఉన్నతి నా పుట్టుగలు ఒక చోటెట్టుంటివి. ఆహా నమో నమో ఆది పురుష నీకు ఈహల నేనెంత వాడనిట్టుగా చితివి. ఆహా నమో నమో ఆది పురుష నీకు.
దేవతలచే పూజలు దేవిని గొనిన నీవు ఈవల నాచే పూజలెట్టుగొంటివి. దేవతలచే పూజలు దేవిన గునిన నీవు ఈవల నాచే పూజనెట్టుకొంటివి. శ్రీ వెంకటాద్రిపై సిరితో కూడిన నీవు హరి హరి. శ్రీ వెంకటాద్రిపై సిరితో కూడిన నీవు ఈ విధి నా ఇంట ఇప్పుడేటు నిలచితివి. శ్రీ వెంకటాద్రిపై సిరితో కూడిన నీవు ఈ విధి నా ఇంట ఇప్పుడేటు నిలచితివి. ఆహా నమో నమో ఆది పురుష నీకు ఈహల నేనెంత వాడరెట్టుగా చితివి. ఆహా నమో నమో ఆది పురుష నీకు నమో ఆది పురుష నమో ఆది పురుష. ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుర్విష్ణోచ్చ హృదయం శివా. నమః శివాభ్యాం నమయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టావపుర్ధరాభ్యాం నగేంద్ర కన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ఆది భిక్షు వాడినేది అడిగేది, బూడిదిచ్చే వాడినేది కోరేది. ఆది భిక్షు వాడినేది అడిగేది, బూడిదిచ్చే వాడినేది కోరేది. ఏది కోరేది వాడినేది అడిగేది, ఏది కోరేది వాడినేది అడిగేది. తీపి రాగాల కోయిలమ్మకు నల్ల రంగు వనమిన వాడినేది కోరేది. కరకు గర్జనల మేఘములు వేనికి మెరుపు హంగు కూర్చిన వాడినేది కోరేది, ఏది కోరేది వాడినేది అడిగేది.
తీపి రాగాల కోయిలమ్మకు నల్ల రంగు నలమిన వాడినేది కోరేది. కరకు గర్జనల మేఘముల మేనికి మెరుపు హంగు కూర్చిన వాడినేది అడిగేది. తేనెలొలికే పూల బాలలకు మూనాళ్ళ ఆయు ఇచ్చిన వాడినేది కోరేది. బండరాయలు చిరాయుగా బ్రతకమని ఆనతిచ్చిన వాడినేది కోరేది. ఏది కోరేది వాడినేది అడిగేది. ఏది కోరేది వాడినేది అడిగేది. గిరిబాలతో తనకు కళ్యాణమునరింపమ దరిచేరు మన్మధుని మసి చేసినాడు వాడినేది కోరేది. వరగర్వమున మూడు లోకాల పీడించ తలపోయ ధనుజులను కరుణించినాడు వాడినేది కోరేది. ముఖ ప్రీతి కోరేటి ఉబ్బు శంకరుడు ముక్కంటి ముక్కోటి ముక్కంటి ముక్కోటి తిక్క శంకరుడు ఏది కోరేది వాడినేది అడిగేది. ఏది కోరేది వాడినేది అడిగేది. ఆది భిక్షు వాడినేది అడిగేది. బూడిదిచ్చే వాడినేది కోరేది. ఏది అడిగేది ఏది కోరేది వాడినేది అడిగేది. ఏది కోరేది వాడినేది అడిగేది. ఏది కోరేది వాడినేది అడిగేది. శ్రీ గురుభ్యో నమః. మాస్టర్స్, మనం ఈరోజు చేసుకునే మంత్రము సిద్ధి పంచాక్షరి పాశుపత మంత్రము. ఈ సిద్ధి పంచాక్షరి పాశుపత మంత్రము యొక్క ప్రయోజనము ఏమిటంటే, ఈ మంత్ర సాధన వలన సాధకులకు యోగ సిద్ధిని కలిగించును. ఈ మంత్రం ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళకి యోగ సిద్ధి పొందును. ఈ మంత్రమును రుద్ర సంపుటీకరణతో 40 రోజులు పారాయణ చేయవలెను. మంత్రసిద్ధికి జప సంఖ్య 4 లక్షలు అని ఇచ్చారనమాట. అలాంటి సిద్ధి పంచాక్షరి మంత్రము ఇప్పుడు మనము చాంటింగ్ చేసుకుందాం మాస్టర్స్.
మంత్రము నిరంతరం ఏదో మంత్రము మనం జపించడం వల్ల ఒక 3 నెలలు కంటిన్యూగా ఒక మంత్రాన్ని, నమశివాయ అనే మంత్రాన్ని కావచ్చు, ఏదైనా కావచ్చు, అది మనం చేస్తూ ఉంటే అది మన మాంసపిండాన్ని మంత్రపిండంగా తయారైపోతాము, తయారు చేస్తుంది. ఎందుకంటే ఆ శక్తి మంత్రానికి ఉన్నది. మంత్రాల వల్ల ఎంతో మంది ఎన్నో ప్రయోజనాలు, ఎన్నో మన విశ్వామిత్రులు, వశిష్ఠులు, అరుంధతి మాత ఇలాంటి ఋషులు అందరూ కూడా మంత్రాలతోనే వారు ఎంతో సాధించారు అని చెప్పవచ్చు మాస్టర్స్. అందుకే మనం ఎంతో భక్తిగా మనం ఈ మంత్రాన్ని ధ్యానం చేద్దాం. ఓం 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 హం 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 శివాయ నమః. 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 హం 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 శివాయ నమః.
హం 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 శివాయ నమః. హం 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 శివాయ నమః. హం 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 శివాయ నమః. హం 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 శివాయ నమః. హం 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 శివాయ నమః. హం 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 శివాయ నమః. హం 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 శివాయ నమః. హం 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 శివాయ నమః. హం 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 శివాయ నమః. హం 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 శివాయ నమః. హం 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 శివాయ నమః. హం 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 శివాయ నమః. హం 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 శివాయ నమః. హం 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 శివాయ నమః. హం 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 శివాయ నమః. హం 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 శివాయ నమః. హం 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 శివాయ నమః. హం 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 శివాయ నమః. హం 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 శివాయ నమః. హం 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 శివాయ నమః. హం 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 శివాయ నమః. హం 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 శివాయ నమః. హం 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 శివాయ నమః. హం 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 శివాయ నమః. హం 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 శివాయ నమః. హం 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 శివాయ నమః. హం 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 శివాయ నమః. హం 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 శివాయ నమః. హం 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 శివాయ నమః.
నమః. అంతా నీవే పరమేశ్వర. నడిపేది, నడిపించేది, చూసేది, చూడబడేది, ఆడేది, ఆడించేది ఏకపాత్రలే. అందుకే నే మాట్లాడే ప్రతి మాట నీ సంకల్పమే. మమ సంకల్పం శివ సంకల్పమస్తు. మమ సంకల్పం శివ సంకల్పమస్తు. మమ సంకల్పం శివ సంకల్పమస్తు. ఓం సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు, సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కచ్చిత్ దుఃఖమాప్నుయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాం. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్తాః సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
ధన్యవాదాలమ్మా, నమస్కారాలు.
నమస్తే sir, thank you.
Thank you madam, thank you so much అండి.
Thank you.